దారుణంగా అవహేళన, టీవీలు పెట్టాలంటే ఎంతో బాధేసేది, చిన్నపిల్లలు చూడలేని పరిస్థితి. ఇవన్నీ కూడా దయచేసి అందరూ అర్థం చేసుకొని, ప్రజలు చాలా తెలివిగలవారు, ఎప్పుడు ఎవరికి ఏమి చేయాలనేది వారు ఎప్పుడు కూడా ఆలోచిస్తారని సందర్భంగా తెలియజేసుకుంటూ, మన నారా లోకేష్ గారికి సాధించిన ఘన విజయానికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ మేమంతా ఆయన వెంట నడుస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.
జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
వర్ధిల్లాలి కేశవ శంకరరావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి కేశవ శంకరరావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి కుమార్ క్రాంతి కుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కుమార్ క్రాంతి కుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
జై బీసీ, జై బీసీ. వర్ధిల్లాలి కేసరి శంకరరావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి కేసరి శంకరరావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి కేసరి శంకరరావు గారి నాయకత్వం.
రాష్ట్ర అధ్యక్షుడిగా నేను మాట్లాడుతూ ఉన్నాను. చాలామంది పెద్దలందరూ అనేక సమస్యల మీద అనేక విషయాలు మా రాష్ట్ర కార్యవర్గం తెలియజేయటం జరిగింది. మరి 2024 ఎన్నికల్లో ప్రజలు ఏ రకమైన తీర్పు ఇచ్చారో మనందరూ కూడా ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోవాలి. తెలుగుదేశం పార్టీ పాలనలో బీసీలకి న్యాయం జరిగిద్దన్నటువంటి ఆలోచనతోనే ఈ రోజున ప్రజలు తీర్పు ఇవ్వటం కూడా జరిగింది. అదేవిధంగా బీసీలు పంతం, వైసీపీ అంతం అన్నట్టుగా బీసీలు క్రియాశీలకంగా ఈ రాష్ట్రంలో పాత్ర పోషించినటువంటి విషయం కూడా మీ అందరూ కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను. కూటమి గెలుపుకి క్రియాశీలకంగా వ్యవహరించినటువంటి విషయాన్ని కూడా మీ దృష్టికి నేను తీసుకొస్తా ఉన్నాను. బీసీ కులాలన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా మేము గుంటూరులో విస్తృత స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేసి రాష్ట్ర బీసీ కుల సంఘ నాయకులకు బీసీలందరూ కూడా ఒక దిశ, ఒక నిర్దేశాన్ని తెలియజేయటం కూడా జరిగింది. ఆ రోజున ఎన్డీఏ కూటమికి మద్దతు ఇవ్వటానికి గల కారణాలు కూడా ఆ రోజున విశ్లేషణ చేయటం కూడా జరిగింది. గతంలో 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారికి పరిపాలన ఇవ్వటం జరిగింది. కేవలంగా ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారిని బలపరిచారంటే, గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎంతో కొంత బీసీలకి న్యాయం చేశాడు, అంతకన్నా ఎక్కువ చేస్తాడని ఆశతో బలహీన వర్గాలందరూ కూడా బలపరచడం జరిగింది. కానీ నెక్కిన కాడి నుంచి నేను సామాజిక న్యాయం చేస్తా ఉన్నాను, బీసీలు నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలే మాటలకే పరిమితం అయ్యారు తప్ప సమస్త రంగాల్లో ఈ యొక్క వర్గాలకి సరైనటువంటి సమతుల్యమైనటువంటి న్యాయం చేసినటువంటి పరిస్థితి ఎక్కడా కనపడలేదు. వాళ్ళ కులాల కార్పొరేషన్ చేశారు. కులాల కార్పొరేషన్లు చేసిన తర్వాత కులాలకి నిధులు లేవు, విధులు లేవు. ఏదో మంత్రిత్వ శాఖలు తూతు మంత్రంగా ఇచ్చారే తప్ప వాళ్ళ ఉత్తరాంధ్ర కానీ రాయలసీమలో కానీ ఆ యొక్క సామాజిక వర్గాలకి పెద్దపీట వేసి వాళ్ళ యొక్క బంధుమిత్రులకే అక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జీలకు అప్పచెప్పి ఈ రాష్ట్రాన్ని పరిపాలన చేసినటువంటి విధానాన్ని వాళ్ళ ప్రజలందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు. ఆ క్రమంలోనే మరి కూటమికి ఎందుకు మద్దతు తెలియజేశారంటే, ఈ రాష్ట్రంలో విసిగి వేసారిపోయి రాష్ట్ర ప్రజలందరూ కూడా బలహీన వర్గాల వారు ఎప్పుడు కూడా అన్ని కులాల్లాగా రోడ్లెక్కి ధర్నాలు చేసి రాస్తారోకోలు చేసి రకరకాల చేసేటువంటి వ్యక్తులు కాదు. సమయం సందర్భం వచ్చినప్పుడు ఓటు రూపేణా వాళ్ళ యొక్క మేధాస్ని, వాళ్ళకు ఉన్నటువంటి తెలివితేటని ప్రదర్శించేటువంటి వ్యక్తులే బీసీ సామాజిక వర్గాలు. ఆ క్రమంలోనే ఈ రోజున బీసీలు బలహీన వర్గాల వారందరూ కూడా ఏకతాటిగా ఈ రోజున ఎన్డీఏ కూటమికి మద్దతు తెలియజేశారు. మరి మంచి మెజార్టీతో కూడా గెలిపించారు. వాళ్ళు కూడా పరిపాలన అనేది ఈ యొక్క వర్గాలన్నింటికి కూడా సమతుల్యమైనటువంటి న్యాయం చేసే విధంగా కార్యాచరణ భవిష్యత్తులో తీసుకోకపోతే దీనికి కూడా తగినటువంటి మూల్యం కూడా చెల్లించుకోవాల్సి వస్తుందని చెప్పని మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాను.
మనం చాలా అద్భుతాన్ని చూసాం. ఎందుకంటే రాష్ట్రంలో 151 సీట్లు ఇచ్చిన వైసీపీ పార్టీని ఇంతకన్నా మెజార్టీ రాదు అని చెప్పిన ప్రజలు అంతకు మించి ఘన విజయాన్ని కూటమికి అప్పచెప్పి మరి రాష్ట్రంలో బీసీ సంక్షేమ సంఘం మా రాష్ట్ర అధ్యక్షుల వారు కేసర శంకర్రావు గారి నాయకత్వంలో కూటమికి మద్దతు ఇచ్చి ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా బీసీలని బలోపేతం చేసుకుంటూ మనం కూటమికి ఎందుకు ఓటేయాలి, కూటమి గెలిస్తే మన బీసీలకు వచ్చే ప్రయోజనాలు ఇవన్నీ వివరించుకుంటూ తిరిగి మేము వన్ సైడ్గా బీసీ సంక్షేమ సంఘం కూటమిని గెలిపించుకోవడం జరిగింది. ఈ విజయంలో మా బీసీ సంక్షేమ సంఘం పాత్ర ఎంతో గొప్పది. అదేవిధంగా మరి మంగళగిరి నియోజకవర్గంలో నారా లోకేష్ గారు 5,000 చిల్లరతో ఓడిపోతే ఆయన స్వయంగా నాకు 50,000 మెజార్టీ ఇస్తే చాలు అన్న వ్యక్తిని 91,000 చిల్లర ఇచ్చి మా బీసీ, ఎస్సీ, ఎస్టీ సామాజిక వర్గ, మైనార్టీ సామాజిక వర్గాలన్నీ కలిపి ఘన విజయాన్ని మరి చరిత్రలో మరి ఈ విజయాన్ని తిరిగి ఎవరు సాధించలేని విధంగా నారా లోకేష్ గారి విజయాన్ని సాధించారు. ఈ విజయం వెనకాల మా బీసీ, ఎస్సీ, ఎస్టీ సోదరులు మొత్తం కూడా మైనార్టీలు అందరం కలిపి నారా లోకేష్ గారు ప్రతి ఒక్క సమస్య, ఎందుకంటే ఓడిపోయిన తర్వాత ఒక సామాన్య కార్యకర్తలాగా ప్రతి బజారు, ప్రతి గడప తొక్కి వారి సమస్యలు వినడమే కాకుండా ఈ మంగళగిరి నియోజకవర్గంలో ఉన్న స్వర్ణకారుల బాధలు కానివ్వండి, చేనేత కార్మికుల బాధలు కానివ్వండి, ప్రతి ఒక్కరిది వీరికి ఉన్న కష్టం కన్నా కూడా ఆయనే ఎక్కువగా ఆలోచించి ఇక్కడ ఈ సమస్యలోనే చెప్పడం, ప్రజలందరూ కూడా ఆయనైతేనే మన సమస్యలు తీరతాయి. మరి మంగళగిరి నిజంగా ఒక గొప్ప అదృష్టం చేసుకుంది. మంచి నాయకుడిని ఎన్నుకొని రాష్ట్రంలో ఒక స్వర్ణయుగాన్ని మన మంగళగిరిలో చూస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, వైసీపీ ఓడిపోవడానికి కారణం కూడా బీసీ సామాజిక వర్గాలు. మరి మనందరికీ తెలుసు, అమర్నాథ్ గౌడ్ అతి దారుణంగా కిరాతకంగా చంపడం కానివ్వండి, మరి మా చేనేత వస్త్రాలకు సంబంధించిన నేతన్నను మరి షోరూమ్ ఆలయ సిల్క్స్లో బంధించి బట్టలప్పు తీసి కొట్టడం, ఎన్నో దారుణాలు. వీటన్నిటి వల్లే ప్రజలు ఎప్పుడు కూడా ధైర్యంగా మాట్లాడలేకపోయినా ఓటుతో బుద్ధి చెప్తారు.
ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం పెట్టినప్పటి నుంచి కూడా బీసీల కోసం రాజకీయాలకు అతీతంగా కృషి చేయటం జరిగింది. ముఖ్యంగా కేసన శంకర్రావు గారు అధ్యక్షుడిగా, క్రాంతి కుమార్ యువజన అధ్యక్షుడిగా, నాగమల్లేశ్వరరావు గారు సెక్రటరీగా, అలాగే మరి మీకు అందరికీ పరిచయమైనటువంటి ఇంకా మిగతా అందరి నాయకుల యొక్క ఆధ్వర్యంలో కేవలం బీసీ సంక్షేమం కోసం పనిచేశాం. కానీ ఈ ఎలక్షన్లో బీసీలు అందరి కోసమని 26 జిల్లాల నుంచి కూడా ఒక పెద్ద సమావేశాన్ని ఎలక్షన్లకి 2 నెలల ముందే పెట్టాము. ఆ సమావేశంలో మేము ప్రజలందరి యొక్క అభిప్రాయాలు సేకరించాం, అందరి చేత మాట్లాడించాం. స్వేచ్ఛాయుత వాతావరణంలో అందరూ కూడా ఈసారి కూటమికి మనం సపోర్ట్ చేద్దాము. ఎందుకు అంటే కారణం ఒక్కటే, బీసీ సంక్షేమానికి వాళ్ళ ద్వారా న్యాయం జరుగుతుంది అనే నమ్మకంతో అలా అందరినీ ఒక చోట సమీకరించి 26 జిల్లాల ప్రతినిధులతో మాట్లాడి వాళ్ళ అభిప్రాయం సేకరించి ఎన్డీఏకి కూటమికి మనము మద్దతు ఇవ్వాలని నిర్ణయించాము. అది కేవలం ఒక సభతో అంతమొందలేదు. కేసన్ శంకర్రావు గారు మిగతా అందరూ కూడా ప్రతి ఒక్క గ్రామ గ్రామానికి వెళ్ళి ప్రతి చోట కూడా మీటింగులు పెట్టి ప్రెస్ మీట్లు పెట్టి పూర్తిగా సంపూర్ణంగా 2 నెలలు ప్రయాణం చేశారు. అందరికీ కూడా ఉపయోగపడే విధంగా, పార్టీలు ముగ్గురికి కూడా ఉపయోగపడే విధంగా ఎంతో కృషి చేయటం జరిగింది. దానివల్ల విజయంలో ఈరోజు కూటమి విజయంలో కేశన శంకర్రావు గారి ఆధ్వర్యంలో విస్తృతమైనటువంటి ప్రచారం ద్వారా బీసీ సంక్షేమ సంఘము తప్పనిసరిగా విజయానికి తోడ్పడింది అని మేము దృఢంగా చెప్తూ, మేమేం చెప్తున్నామంటే కూటమి నాయకులందరికీ కూడా మేమెంతో కృషి చేశాం. ఒక్కళ్ళు ఇద్దరు కాదు, 26 జిల్లాల నుంచి ప్రతినిధులు అందరూ కష్టపడ్డాం. ఇలాంటి పరిస్థితుల్లో మా కోరికలన్నీ తీర్చి బీసీ సంక్షేమం కోసం మీరందరూ కూడా కృషి చేయాలి. మాకు ఇవ్వాల్సిన నిధులు అవన్నీ ఇవ్వాలి. అలాగే మా వాళ్ళకి తగిన ప్రపోర్షనేట్గా పదవులు ఇవ్వాలి. అన్ని విధాలా పూర్తి న్యాయం చేయాలని కోరుతూ ఇక్కడ నేను ఏం చెప్తున్నానంటే, వయసుతో నిమిత్తం లేకుండా, ఖర్చుతో నిమిత్తం లేకుండా కేశన శంకర్రావు గారు, క్రాంతి కుమార్ గారు, మిగతా అందరి నాయకులు కూడా ఎంతో కష్టపడి అన్ని జిల్లాలు తిరిగినందుకు వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ ఈ విజయం బీసీల విజయంగా నేను భావిస్తున్నాను.